చెప్పడం జరిగింది.
rakesh master కూతురు రాకేష్ మాస్టరు బీర్లు దాగో బ్రాందీలు దాగో విస్కీలు దాగో చనిపోయింటాడా అంటే తనకు ఎలాంటి అనుమానం ఉన్నాయో ఒకసారి వినండి.
ఎలా రియాక్ట్ అయ్యాను అంటే ఎలా రియాక్ట్ నాకైతే షాకింగ్, భయం అనిపించింది. చాలా నార్మల్గా ఉన్న వ్యక్తి దానికంటే ముందు రోజే నాతో అబ్బాయి చెప్పినట్టు ఫోన్లో నాతో మాట్లాడారు. 2 డేస్ తర్వాత మీట్ అవుదామని చెప్పుకున్నాము. చెప్పిన తర్వాత సడన్గా కాల్ చేసి ఇట్లా అనేలకి నాకు నిజంగా చనిపోయారా, ఏదైనా జరిగిందా, నిజంగా అయితే అనుకున్నా మనసులో.
అనుమానం.
చాలా మంది ఇంకా నమ్మలేకపోతున్నారు కదా. సో
నమ్మలేకపోతున్నాం, నమ్మశక్యంగా నాకైతే నమ్మశక్యంగా లేదు. అంతకు ముందు రోజు నాతో చెప్పారు, నేను వైజాగ్ నుంచి వచ్చానమ్మా, కొంచెం సిక్కున్నా, డల్ ఉన్నా, కొంచెం దగ్గు వస్తుంది, దమ్ము వస్తుంది అని చెప్పారు. డ్రింక్ చేయకండి నాన్నగారు, మజ్జిగ అదేదో థెరపీ చేస్తారు కదా అది చేయండి, కొంచెం క్యూర్ అవుతారు ఇలా చెప్పడం జరిగింది. ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉంటే చెప్పండి, నేను వచ్చేస్తా అని చెప్పిన. లేదు ఓకే అమ్మా, నార్మల్, నేను ఓకే, నేను చూసుకుంటాను, 2 డేస్లా నువ్వు వస్తావు కదా కలిసి మాట్లాడదాం అన్నారు. ఓన్లీ 11 మినిట్స్ అంతే మాట్లాడాను.
యాక్చువల్గానే ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల చనిపోయారు అనుకుంటే అది ఏదైనా కారణాలు ఉన్నాయనుకో.
లేదు, వేరే కారణాలే అనుకుంటున్నాను. సడన్గా అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అవటం అంటే నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. ఎవరైనా సరే ఆలోచిస్తాం కదా, ముందు ఆయనకి సింటమ్స్ తెలుస్తాయి. ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, 15 డేస్కో 1 వీక్కో వెళ్తూ ఉంటారు, చెకప్ చేసుకుంటూ ఉంటారు. ఫలానా ఆర్గన్ ఆయనకి షుగర్ ఉన్నదే అందరికీ తెలిసిందే, అసిడిటీ అందరికీ తెలిసిందే.
ఇది rakesh master యొక్క డౌట్. అసలు ఒక మనిషి అనేవాడికి అన్ని ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోయి అక్కడికక్కడ రక్త విరోచనాలు చేసుకొని చనిపోవడానికి గల కారణాలు ఏంటి? నిజంగా అలాంటి అవకాశం ఉందా? డాక్టర్లేమో 2-3 నెలల వరకు బతకొచ్చు అని ఒకానొక మాట అన్నప్పుడు ఇలా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? rakesh master యొక్క తాగుబోతుతనమో లేకపోతే ఇంకోటో ఆయన బ్యాడ్ హ్యాబిటేషన్లు అడ్డు పెట్టుకొని ఎవరు ఏదన్నా చేశారా? రాకేష్ మాస్టర్కి ఎవరైనా ఏదన్నా చేసేంత ఇవి ఉన్నాయా? అంటే ఆయన బొరబండలో ఆయన ఇల్లు చూస్తే ఆయనకున్న ఆస్తులు పాస్తులు ఎలాంటివో ఆయన కెపాసిటీ ఏంటో అర్థమైపోతుంది. ఆయన దగ్గర ఏమీ లేదు. మరి ఎందుకు ఆయన్ని హతమార్చినట్టు ఈమె చెప్పినట్టు? ఇంకో రెండో రాజకీయ రంగు దీనిలో ఏంటంటే బూమ్ బూమ్ అనే ఒక బీరు తాగి ఆయన వైజాగ్ నుంచి వస్తూ వస్తూ దాని గురించి ఒక కామెంట్ చేశాడు. నాకు లోపల తిక్క తిక్కగా ఉంది, నేనేం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు, ఆ తర్వాత నాకు కుడితిలో పడ్డ ఎలుకలాగుంది, అది ఇదని చాలా కామెంట్ చేశాడు. అవన్నీ ఇప్పుడు వైరల్ అయ్యి మీరు వెయిట్ చేయండి, చంద్రబాబు వచ్చే వరకు ఈ బూమ్ బూమ్ తాకండి, మేము వచ్చాక దీన్ని మొత్తం మార్చేస్తాము అని చెప్పేసి కొందరు సోషల్ మీడియాలో ట్రోల్ ఎత్తుతున్న విధం కనిపిస్తుంది. నిజంగా అసలు ఈ బూమ్ బూమ్ బీర్ని తీసుకొచ్చింది ఎవరు?
చంద్రబాబా, జగన్మోహన్ రెడ్డా? జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ బూమ్ బూమ్ బీరు ఈ విధంగా ప్రాణాంతకంగా మారిందా అనే కొన్ని కోణాల్లోంచి మాట్లాడితే ఇది చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన బ్రాండ్లో ఇది ఒకటి అనేది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన స్టేట్మెంటు. మరి అలాంటప్పుడు అది ప్రమాదకరమైందన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అయినా దాన్ని తీసేయవచ్చు కదా అనే ఒక కోణంలో మాట్లాడుకుంటే అది బాగానే ఉంది. అది దానికి ఉన్న సర్టిఫికేట్లు, హెల్త్ సర్టిఫికేట్లు, డాక్టర్ సర్టిఫికేట్లు, రీసెర్చ్ సర్టిఫికేట్లు ఇవన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, ఇదేం పెద్ద ప్రాణాంతకం కాదు అనే ఒక కోణంలో మళ్ళీ కొంత రీసెర్చ్ బయటపడింది. బూమ్ బూమ్ బీరు నిజంగానే ప్రాణాంతకమా? అసలు బీర్లు ప్రాణాంతకమా? బీర్ అంటే ఏంటి? Barley water. Barley water తాగి చచ్చిపోయినోడు ఈ భూప్రపంచం మీద ఇప్పటి వరకు లేనే లేడు. చాలా వింత అయిన విశేషం ఏంటి అంటే అసలు ఈ బీర్లు ఎలా పుట్టాయి అని అంటే బార్లీ వాటర్ని నానపెట్టిన నీళ్ళని తాగి జనం ఉత్తేజితులయ్యి 1కి 100% శక్తిని సంపాదించుకొని ఆ తర్వాత ఈ ప్రపంచాన్నే తీర్చిదిద్దాయి. ఎన్నో కఠినతరమైన పనులు ఈ ప్రపంచంలోని శ్రామికులంతా చేసి ఇంత పెద్ద పారిశ్రామిక ప్రగతిని సాధించారంటే దీని వెనుక బీరు ఉంది అని చెప్పేసి ఒక కథనము బీబీసీఏ వండి వార్చిన పరిస్థితి ఉంది. బీరు దిద్దిన ప్రపంచం ఇది, కారు దిద్దిన కాపురం అది ఇదని మనం టైటిల్ చూసుంటాం కదా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీరు దిద్దిన ప్రపంచం ఇది. బీరు అనేది మీరు కావాలంటే దసరా సినిమాలో చూడొచ్చు. చాలామంది మందు నిషేధం, మద్య నిషేధం చేసిన వెంటనే డల్ అయిపోయి డీలా పడిపోయి మార్కెట్లన్నీ దాదాపు అంచుకట్టుకొని వచ్చేస్తాయి, ముగిసిపోయినట్టుగా జనం బిహేవ్ చేస్తారు అన్న దూరంలో మాట్లాడుకుంటారు చూసారా. ఇదంతా నిజమే, వాస్తవమే. ఈ ప్రపంచంలో లేని ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చింది మాత్రం బీరే. అది బూమ్ బూమ్ బీరా, కింగ్ఫిషర్ బీరా బ్రాండ్తో మనకు అనవసరం. కానీ బీరు అనేది చల్లగా ఉండి మనిషి యొక్క డిహైడ్రేషన్ని కాపాడుకుంటూ వాళ్ళు ఉన్న ఎండ వేడిమిని తగ్గిస్తూ వాళ్ళు మంచి లక్షణాలను పెంపొందించి ఉత్తమంగానే అది పనిచేస్తుంది శరీరంలో. దానిలో ఆ బీరు అనేది తాగితే చల్లగా ఉంటుందన్న దూరంలోనే మాట్లాడుకుంటారు. ఇప్పటివరకు ఎవరు బీరు తాగితే చచ్చిపోయినట్టుగా చరిత్ర ఇంతవరకు చెప్పలా. ఇలాంటి దీనిలోంచి ఒక రాజకీయ కోణాన్ని ప్రవేశపెట్టి దాని ద్వారా కూడా అంటే శవాన్ని కూడా అడ్డు పెట్టుకొని లబ్ధి పొందుదాం, రాజకీయ లబ్ధి పొందుదాము. బూమ్ బూమ్ బీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోని ఆయన బ్రాండ్ అయిన బూమ్ బూమ్ బీరు తాగి rakesh master చనిపోయాడు కాబట్టి మీరెవరు దాన్ని తాగొద్దు అని దాని మీద ఒక దుష్ప్రచారం చేయడమే కాకుండా ప్రభుత్వాన్ని కూడా దుష్ప్రచారం చేయడము అనేది ఒకనొక దుర్మార్గమైన చర్య కరెక్ట్గా చెప్పాలంటే. దీనిలో వీళ్ళ అర్థమైంది అంటే ఇదేదో జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన బీరు, దీనివల్లే అక్కడ జనాలు చచ్చిపోతున్నారు అన్న కోణంలో ఒక ప్రచారం చేయడము అనేది జరుగుతుంది. నిజానికి ఈ బీరు ఎవరు తీసుకొచ్చారా అంటే సో అండ్ సో చంద్రబాబు నాయుడు కాబట్టి వీటిని ఈ ప్రజలు అర్థం చేసుకొని తద్వారా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ఆ తర్వాత అవే విషయాలు బయటకు వస్తాయి. ఎలాగూ ఈ బూమ్ బూమ్ బీరు నిజంగానే గవర్నమెంట్ మీద అపప్రద నింద పడిన ఈ బూమ్ బూమ్ బీరు అంత ప్రమాదకరమా అయితే దాని కంటెంట్ తీసుకొచ్చి ల్యాబ్లో ఇచ్చి టెస్ట్ చేయించి జనానికి రుజువు చేసి ఇది ఇలా ఇప్పటి వరకు దీని ద్వారా ఎవరు చనిపోలేదు. ఆయన 24 గంటలు, స్వాతి నాయుడు చెప్తుంది, ఉదయం మొదలు పెడితే రాత్రి ఎప్పుడో ముగుస్తుందంట. ఎవరిది? rakesh master యొక్క తాగుబోతున్నాం. ఆయన శిష్యులు ఎవరు? జానీ మాస్టరు, ఆ తర్వాత శేఖర్ మాస్టర్ లాంటి పెద్ద పెద్ద శిష్యులు. ఆ శిష్యులందరినీ ఒకసారి అడిగితే అసలు విషయాలు చెప్తారు. అసలు ఇంకోటి ఏంది, రాకేష్ మాస్టర్ని ఇప్పుడు ఏదో పోయినోడిని అదేదో చెప్పినట్టు చెడ్డోడిని చేయడము అనేది మన ఉద్దేశం కాదు. ఆయన విపరీతంగా 24 గంటలు తాగిన తర్వాత వచ్చిన ఒకానొక సమస్య ద్వారా ఆయన ఒక బూమ్ బూమ్ బీరు మాత్రమే తాగి ఉండడము అనేది అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఆయన ఫుల్ లిక్కర్ లవ్వర్. ఆ రోజు అది తాగాడు అంతే. దాని మీద గమ్మునుండకుండా కామెంట్ చేశాడు. ఈ కామెంట్ చేయడము అనేది ఇప్పుడు రాజకీయ సంచలనంగా మారింది. నిజానికి బూమ్ బూమ్ బీరు తాగిన ప్రియులు ఉంటారు, అక్కడ బీరు ప్రియులు ఉంటారు. వాళ్ళందరిని అడిగితే అసలు ఈ బీరు తాగితే ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏంది అనే దాన్ని కూడా టెస్ట్ చేయొచ్చు. ఆ తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్లకు పంపించి ఈ బీరు ఎలా ఇది చేసింది, ఎలా పనిచేస్తుంది అనే దాని మీద ఒక సైంటిఫిక్ రిపోర్ట్ తీసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ లేదు అనుకుంటే అసలు ఇవన్నీ అనుమానాలు ఉన్నప్పుడు ఆయన బాడీని మళ్ళీ పోస్ట్ మార్టం, ఏదన్నా పోస్ట్ మార్టం చేసి దానిలో నిజంగానే ఆయన చనిపోయిన దానికి గల కారణాలు ఏంటి అనేది దాన్ని కూడా పరిశోధించడం చాలా ముఖ్యమైన విషయం అని చెప్పేసి జనం మాట్లాడుకుంటున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న బూమ్ బూమ్ బీర్ యొక్క స్టోరీ. That's it.